ప్రముఖ పారిశ్రామికవేత్త anandhmahindra సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకు నచ్చిన, ఆసక్తికరంగా అనిపించిన వీడియోలను ట్విట్టర్లో పోస్ట్ చేస్తుంటారు. ఆ వీడియోలపై తన అభిప్రాయాలను చెబుతుంటారు. తాజాగా ఆయన ఓ వీడియోను పంచుకున్నారు. వైరల్ అవుతున్న ఓ వీడియోలో ఓ రోబో చాలా మందిని ఆశ్చర్యపరుస్తోంది. ఆ వీడియోపై నెటిజన్ల నుంచి మిశ్రమ స్పందనలు వచ్చాయి. వైరల్ అవుతున్న ఆ వీడియోలో ఒక రోబో బాత్రూంలోకి ప్రవేశించి బ్రష్ వైపర్ని ఉపయోగించి టాయిలెట్ సీట్, బాత్రూమ్ ఫ్లోర్ను శుభ్రం చేస్తుంది. చాలా వేగంగా, క్లీన్గా తన పని తాను చేసుకుపోతుంది. బాత్రూమ్ శుభ్రం చేసిన తర్వాత బయటకు వెళ్ళడానికి తలుపులు తెరిచింది. అమెరికాకు చెందిన సోమాటిక్ కంపెనీ ఈ రోబోను తయారు చేసింది. వాణిజ్య, వ్యక్తిగత అవసరాల కోసం సదరు సంస్థ రోబోలను తయారు చేస్తుంటుంది. ఇప్పటికే పలు సంస్థల్లో ఇలాంటి రోబోలను ఉపయోగిస్తున్నామని, ఇక ఇంటి పనుల కోసం కూడా రోబోలు కావాల్సిన అవసరం ఉందని ఆనంద్ వ్యాఖ్యానించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోను ఇప్పటి వరకు నాలుగు పాయింట్ నాలుగు లక్షల మందికి పైగా వీక్షించారు. ఈ వీడియోపై నెటిజన్లు మిశ్రమంగా స్పందించారు. కొందరు ఈ రోబో అద్భుతంగా పనిచేస్తుందని కితాబిచ్చారు. మరి కొందరు మాత్రం ఇలాంటి రోబోల వాడకం పెరిగిపోతే ఉద్యోగాలు పోయి చాలామంది రోడ్డున పడతారని ఆందోళన వ్యక్తం చేశారు. పారిశుద్ధ్య కార్మికులకు పని లేకుండా పోతుందని కామెంట్లు చేశారు.